Hi friends, welcome to Bhavana styles vegetarian vantalu. ఇవాళ టేస్టీ రెసిపీ వచ్చేసి పాలకోవా అండి. పాలకోవా అనగానే అందరూ ఏమనుకుంటారు అంటే ఎక్కువ టైం పడుతుంది, ఎక్కువ పాలు కావాలి పాలకోవా చేయాలి అంటే అనుకుంటూ ఉంటారు కదా. ఇవాళ తక్కువ పాలతో తక్కువ టైంలో మనం పాలకోవాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసుకుందాం. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని దానిపైన ఒక మందపాటి గిన్నెనైతే పెట్టుకున్నాను అనమాట. ఆ తర్వాత అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత నెయ్యి మొత్తం కరిగిపోయేంత వరకు ఉంచుకొని ఆ తర్వాత అందులోకి అరకప్పు వరకు పాలని తీసుకుంటున్నాను. మనకు అరకప్పు పాలు చాలండి ఇక్కడ, ఎందుకంటే నేను మిల్క్ పౌడర్తో చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మనకు మిల్క్ పౌడర్ని ఒకటిన్నర కప్పు వరకు తీసుకోవాలి. ఒకటిన్నర మిల్క్ పౌడర్ మనకు డైలీ మిల్క్ పౌడర్ అనే ప్యాకెట్స్ దొరుకుతూ ఉంటాయి కదండి, ఆ మిల్క్ పౌడర్ని తీసుకొని ఒకటిన్నర కప్పు వరకు యాడ్ చేసుకోవాలి. మనకు మిల్క్ పౌడర్ అనేది కొంచెం స్వీట్నెస్గా ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ పావు కప్పు వరకు షుగర్ పౌడర్ని తీసుకుంటున్నానండి. మనము షుగర్ని మన టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా మొత్తం అంతా కూడా చక్కగా ఎక్కడ కూడా ఉండలు కట్టుకోకుండా కలుపుతూ మనము దగ్గర పడేంత వరకు దగ్గరే ఉండి చక్కగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, మనకు కోవా అయితే మనకు పాలతో ఎలా అయితే చేస్తామో అలాగే టేస్ట్ అయితే వస్తుందన్నమాట. ఇలా దగ్గర పడిన తర్వాత అందులోకి యాలకుల పొడిని కూడా వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇలా చూడండి, మనకు ఇలా దగ్గర మొత్తం కూడా పాలు అనేది మొత్తం ఇంకిపోయి దగ్గర పడేంత వరకు మనము చక్కగా కలుపుకోవాలి. ఐదే ఐదు నిమిషాలలో మనమైతే ఈ పాలకోవాని రెడీ చేసుకోవచ్చండి. మనకు తొందరగా ఫాస్ట్గా రెడీ అయిపోతుంది. ఎప్పుడైనా మన ఇంటికి రిలేటివ్స్ కానీ లేదా ఫ్రెండ్స్ కానీ వచ్చినప్పుడు అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ చేయాలి అనుకుంటే ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మనకు ఇక్కడ కరెక్ట్గా ప్రాసెస్ అయితే రెడీ అయిపోయిందనమాట. నేను ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి మనకు చెంచాకు ఉన్న కోవని కూడా మొత్తంగా తీసేసుకున్నాను అనమాట. మనం చేయితో ఇలా టచ్ చేస్తే మనకు కోవా అనేది చేతికి అంటుకోకుండా ఉంటే మనకు కరెక్ట్ ప్రాసెస్లో కోవా అనేది రెడీ అయిపోయినట్టు. మనకు కోవా కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేతికి నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసుకొని చక్కగా రౌండ్గా బాల్స్లా చుట్టేసుకోవడమే అండి. ఇక్కడ చూడండి, ఇలా చుట్టుకొని మధ్యలో ప్రెస్ చేస్తే మనకు స్వీట్ షాప్లో ఎలా అయితే మనకు పేడాలు అమ్ముతూ ఉంటారో, కొవ్వ పేడాలు అమ్ముతూ ఉంటారు కదండి, సేమ్ అలాగే మనము ఈ స్వీట్ని రెడీ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, మనకు స్వీట్ షాప్ స్టైల్లో ఎలా చేసుకోవాలి అంటే ఎంతో హడావిడి చేస్తూ ఉంటాం కదా, ఈజీగా మనము ఈ స్వీట్ని అయితే రెడీ చేసుకోవచ్చు అనమాట. ఈ పాలకోవా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం పాల పొడితో చేసామని ఎవ్వరు కూడా గుర్తుపట్టరు, ఎందుకంటే అచ్చం పాలతో చేసినట్టుగానే చాలా చాలా బాగుంటుందన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, పాలకోవా మనకి ఎంత పర్ఫెక్ట్గా సెట్ అయిందో కదా. నచ్చినట్టుంటే లైక్ చేయండి. ఓకే అండి, బాయ్. మరి మళ్ళీ వీడియోలో.